Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు అయితే మరి ఆయుష్ గడి అయితే వచ్చేసాడు మాయా. తోలేరులో చిన్న ప్రమోషన్ ఒకటి తగిలితే ఆయన అయితే బండి ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతున్నాను. అక్కడ వెళ్ళాకైతే మాట్లాడదాం. ఇప్పుడే మనం అయితే వేండ్ర గేట్ దగ్గర అయితే దాటుతున్నాం మాయా. వేండ్ర గేట్ దాటి నౌడూరు వెళ్ళి నౌడూరు నుంచి అయితే వెళ్ళాలి తోలేరు. ఫుల్ గా జనం అయితే ఉన్నారు, పొద్దు పొద్దున్నే కదా. వీటి లొకేషన్ అయితే ఇరక్కొట్టేస్తుంది అనమాట, మామూలుగా ఉండదు. చుట్టుపక్కల చెట్లు ఉండి గ్రీనరీ అది చంపేస్తుంది. ఎంతైనా మా గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలే, మామూలుగా ఉండవు లొకేషన్లు అయితే. వేండ్ర డెల్టా పేపర్ మిల్ దగ్గరికి అయితే వచ్చామయ్యా. ఎప్పుడు మా చిన్నప్పుడు డెల్టా పేపర్ మిల్ గొప్పగా చెప్పుకునే వాళ్ళు, ఇప్పుడు అంతా రొచ్చి రొచ్చి అయిపోయింది. చూసారా మయ్యా లొకేషన్ అయితే మామూలుగా లేదు. లొకేషన్ బాగుంది కానీ గూగుల్ మ్యాప్స్ నమ్ముకుంటే ఇదే ఇబ్బంది. మెయిన్ రోడ్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఇదే తుప్పల్లోకి పొలం గట్టుల్లోకి తీసుకొచ్చేసింది. ఎటు వెళ్ళాలో తెలుస్తలేదు. నేను ఇంతకు ముందు అయితే తోలేరు, మరి ఇటు అయితే వెళ్ళలేదు. మరి ఇప్పుడైతే మొత్తం పొలం గట్లకి వాటికి వీటికి తీసుకొచ్చేసింది. ఇదట లొకేషన్ అయితే మామూలుగా లేదు. షార్ట్ ఫిల్మ్లకి వాటికి అయితే ఇరక్కొట్టేస్తుంది లొకేషన్. అసలు ఆ లొకేషన్ చూసారు, ఎదరు చెట్లు మధ్యలో రోడ్డు, అబ్బా మామూలుగా లేదు అసలు. ఇదిగో మా రాజేష్ గడికి ఇస్తాను మాట్లాడండి.
Turn right.
Turn right. వాడి అమ్మ రోడ్డే మామూలు రోడ్డు కదా. ఇప్పుడే రైట్కి అయితే తిరిగాం, ఇంకా మెయిన్ రోడ్డు అయితే రావట్లేదు. మరి మెయిన్ రోడ్డు ఎప్పుడు వస్తుందో ఏంటో మాకేం అర్థం కావట్లా. కరెక్ట్ రూట్ వెళ్తున్నామా లేదంటే ఇది ఎక్కడికైనా దెయ్యాల దెబ్బకి ఎక్కడికైనా తీసుకుపోతుందా ఏంటి. ఇక్కడేమో ఇద్దరు బాబాయ్లు ఉన్నారు, వీళ్ళని అయితే కనుక్కుందాం ఒకసారి. బాబాయ్ గారు ఇటు వెళ్తే మెయిన్ రోడ్డుకి వెళ్తుందా, తోలేరు అంటే వెళ్తుందండి ఇటు? ఇలాగ వెళ్ళాలనే తోలేరు వెళ్ళాలి.
ఏ ఊరు మీరు? లెఫ్ట్కి వెళ్ళినాడు,
మెయిన్ రోడ్ లేదండి అసలు తోలేరుకి.
ఉంది, అటు నుంచి ఉంది, అటు నుంచి ఉంది. అదే మెయిన్ రోడ్డే.
అవునా, మాకు తెలియక ఇటు వచ్చేసాం.
అదే మెయిన్ రోడ్డు. వెళ్ళిపోండి, అటు రోడ్డు ఉంది బాగా.
చూపించాలి. అదే మా మ్యాటర్, మెయిన్ రోడ్ కూడా ఉందంట. మాకు మెయిన్ రోడ్ తెలియక గూగుల్ తల్లిని నమ్ముకుని ఇలాగ పొలం గట్ల అంటే వచ్చాం. వస్తే వచ్చాం కానీ లొకేషన్ అయితే ఇరగొట్టేసింది, మామూలుగా లేదు. మా రాజేష్ గడి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు వెనకాల. అంటే చాలా రోజులకి బెంగళూరు గాలి వదిలి భీమవరం గాలిలోకి వచ్చాడు కదా, గోదావరి గాలిలోకి, అందుకని ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
ఇప్పుడే ఎలా ఉందంటే డిసెంబర్ ఉదయాన్నే వస్తే ఎలా ఉంటుంది.
డిసెంబర్లో అయితే ఇరగొట్టేస్తుంది. ఎంతైనా మన గోదావరి అందాలు గోదావరి అందాలనే. ఒక్క హైదరాబాద్ వెళ్ళి ఆర్ఎఫ్సీలు రామనాయుడు స్టూడియో లాంటివి తిరిగి తిరిగి షూటింగ్లకి ఇక్కడ మన ఏ అసలు షూటింగ్ తీస్తే నీకు లొకేషన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళినా లొకేషన్. మనమైతే తోలేరు మెయిన్ రోడ్కి ఎక్కామయ్యా. లేక లేక మొత్తం పొలం గట్లన్నీ రౌండ్ వేసి వచ్చేసాం చాలా రోజుల తర్వాత. వెళ్తే వెళ్ళాం కానీ లొకేషన్ మాత్రం అరగొట్టేసింది. ఓ ఇసుక ఇసుక అమ్ముకోవాలి గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే.
ఇంతకు ముందు అయితే వచ్చింది ఈ రోడ్డుకి, ఇప్పుడు అయితే నాకు ఐడియా వచ్చింది. తోలేరు అయితే ఎంటర్ అయిపోతున్నాం మనం. ఎదర హై స్కూల్ కూడా ఉంటది. మనం లొకేషన్కి అయితే వెళ్ళిపోయి ప్రమోషన్ అయితే కంప్లీట్ చేసేసుకుందాం. మనం అయితే తోలేరు అయితే ఎంటర్ అయిపోయాం. ఇదిగో మీకు లెఫ్ట్ లో అయితే కనిపిస్తుంది కదా, ఇదే తోలేరు హై స్కూల్. హై స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనం అయితే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి అయితే దగ్గర చూపిస్తుంది. ఇంతకు ముందు మనం ఇక్కడ షార్ట్ ఫిలిం షూట్ కూడా చేసాం. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల షార్ట్ ఫిలిం అయితే ఆగిపోయింది అనుకోండి, బడ్జెట్ ఇష్యూస్ వల్ల. మనం అయితే ఇప్పుడు లొకేషన్కి అయితే వెళ్ళిపోతాం.
ఇప్పుడైతే లొకేషన్ దగ్గరికి వచ్చాము. మన bullabbayi గైడ్ అయితే లోపలికి వెళ్తున్నాడు. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇప్పుడే మనం అయితే లొకేషన్కి అయితే వచ్చేసాం అయ్యా. మనమైతే ప్రమోషన్ లొకేషన్కి అయితే వచ్చేసాం. దీని అడ్రస్ వచ్చేసి వీరవాసరం మండలం తోలేరు అనమాట. ఇక్కడైతే అన్నయ్య అయితే బ్లడ్ ఆర్ట్ అలాగే స్కెచెస్ కూడా వేస్తారు. చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు. ఒకసారి మనం అయితే అన్నయ్య గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మనమైతే అన్నయ్య దగ్గరికి అయితే వచ్చేసాం అయ్యా. అన్నయ్య అయితే చాలా అంటే చాలా వర్క్స్ అయితే చేశారు. నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట. ఇది దీని అడ్రస్ వచ్చేసి వీరవాసరం మండలం తోలేరులో అయితే ఉంటుంది. ఎంత వర్క్ పెట్టుకుని అన్నయ్య ఇప్పుడు వరకు బయటపడలేదంటే నేనే చాలా షాక్ అయ్యాను. ఒకసారి అయితే మనం అన్నయ్యతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్నయ్య, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఈ వర్క్?
నేను 6 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
6 ఇయర్స్ నుంచి.
అవును.
మన దగ్గర ఏమేమి వర్క్స్ ఉంటాయి?
Pencil arts, blood arts,
Okay,
oil, acrylic, 4, 5 మీడియమ్స్ చేస్తాను.
acrylic కూడా ఉంటుంది. ఓకే, మనకి డెలివరీ ఎన్ని డేస్ పడుతుంది టైము?
డెలివరీ ఆర్డరు 10 రోజుల ముందు ఇవ్వాలండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే ఒక వారం రోజుల ముందు ఇస్తే సరిపోతుంది.
ఓకే, చూశారు కదా మయ్య, ఆల్ ఇండియా డెలివరీ అయితే సప్లై చేస్తారంట అన్నయ్య. మీకు ఏదైనా మీ బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, సర్ప్రైజెస్ కానీ, దేనికైనా మీకు ఆర్ట్స్ కావాలంటే అన్నయ్య ఒక 10 డేస్ ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీకైతే 10 డేస్లో మీ ఇంట్లో అయితే ఉంటుంది ఆర్ట్. ఆర్ట్స్ అయితే మామూలుగా లేవు. రైస్ ఒకసారి మొత్తం చూపించు మన వాళ్ళకి. మీరైతే ఒకసారి స్టూడియో మొత్తం చూస్తారు కదా మాయ. ఒకసారి మనం ఇంకా అన్నయ్య ఎన్నెన్ని స్టేట్స్కి పంపారు, ఈ వర్క్ ఎంత దూరం వెళ్ళిందో కూడా కనుక్కుందాం. అన్నయ్య,
చెప్పండి.
ఇప్పుడు మీరు బ్లడ్ ఆర్ట్స్ కానీ స్కెచెస్ కానీ వేస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఎన్ని వర్క్స్ చేసి ఉంటారు?
ఒక 400 దాకా ఉన్నాయండి. 400 మొత్తం చేసినవైతే. బ్లడ్ ఆర్ట్స్ ఒక 200 ఉంటాయి అందులో. పెన్సిల్ ఆర్ట్ ఒక 300 అలా ఉంటాయి. కొన్ని కొన్ని.
అదే దాదాపు మొత్తం కలిపి 1000 వరకు చేశారు వర్క్స్ అన్నీ కలిపి.
ఆ! ఉంటాయండి.
మీరు వర్క్స్ ఇప్పటి వరకు పంపింది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా ఇంకా ఏ స్టేట్స్కి వెళ్ళి?
ఆల్మోస్టు అన్ని స్టేట్స్‌కి ఎళ్ళినియండి. ఈ తమిళనాడు నుంచి మొత్తం గోవా, ఢిల్లీ మొత్తం.
ఓకే,
గుర్తులేవు, మొత్తం చాలా స్టేట్స్ దాకా వెళ్ళినాయి.
చాలా స్టేట్స్కి అయితే వెళ్ళినాయి. చూశారు కదా మాయ, అన్నయ్య వర్క్స్ అయితే గోవా, ఢిల్లీ, అదే ఇంకా మహారాష్ట్ర, ఇంకా అవుటర్ స్టేట్స్ కూడా చాలా వెళ్ళి అంట. కాకపోతే మనం పక్కన భీమవరంలో ఉన్నాం, మనకే తెలీదు. ఇలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు అందరినీ గుర్తించండి, గుర్తించి మన వాళ్ళకి అయితే వర్క్స్ అయితే ఇవ్వండి. మన వాళ్ళు అన్నయ్య నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి బ్లడ్ ఆర్ట్స్ కానీ, స్కెచ్ ఆర్ట్స్ కానీ, ఇంకా డ్రాయింగ్స్ కానీ, ఇంకా చాలా చోట్ల మన భీమవరంలోనే యాక్రిలిక్ లేదు, అన్న దగ్గర యాక్రిలిక్ కూడా ఉందంట, యాక్రిలిక్ కూడా వేస్తాడంట. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇచ్చేస్తారు. మీరైతే అన్నయ్యనైతే కాంటాక్ట్ అయిపోండి, డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇచ్చేస్తాను. చూసారు కదా మాయ, కళాకారులు ఎక్కడి నుంచో పుట్టుకురారు. ఇలా చిన్న చిన్న పల్లెటూరులో కూడా చాలా మంది మనకు తెలియని కళాకారులు అయితే చాలా మంది ఉంటారు. ఆ అన్నయ్య ఆర్ట్స్ అయితే నేను చూడగానే మైండ్ బ్లోయింగ్, నాకైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్ గా తాతగారు ఆర్ట్ ఉంది, అదైతే ఇరగ్గొట్టేశారు. మరి రాజేష్ గారు కూడా చాలా బాగున్నాయని చెప్పాడు.
ఫిదా వర్త్ వర్మ, వర్త్ వర్త్.
అది చూసారు కదా, మరి రాజేష్ గారి మాటల్లో కూడా ఉన్నారు కదా. మీరు కూడా, మీకు కూడా మంచి మంచి బ్లడ్ ఆర్ట్స్ కానీ, స్కెచెస్ కానీ, మన వాళ్ళ దగ్గర స్పెషల్గా యాక్రిలిక్ కూడా ఉంది. మన భీమవరంలోనే చాలా చోట్ల యాక్రిలిక్ లేదు, ఈ అన్న దగ్గర యాక్రిలిక్ కూడా ఉందంట. అవి కూడా మీకైతే కావాలంటే మన దగ్గర ఏదో ఆర్డర్ పెట్టేసుకోండి. అన్నయ్య నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే మేము భీమవరం అయితే వెళ్ళిపోతున్నాం. వచ్చిన దారిలో వెనక్కి లొకేషన్ ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయి మంచిగా తినేసి పడుకోవాలి.
మా బుల్లబ్బాయి గారు చెప్పానండి, ఏం లేదు అసలు. ఏం చేస్తాం, భీమవరం ఎట్రా బాబు అంటే వెనక్కి తీసుకెళ్ళాడు. వెనక్కేమో శృంగవృక్షం అంట. చెప్పండి బాబా మీరన్నా.
ఒరే వార యాక్షన్ చేయకురా, భీమవరం ఇటేమయ్యా, కాకపోతే శృంగవృక్షం నుంచి వెళ్తుందంట, మేము యాండ్ర నుంచి వెళ్ళాలి. మరి అక్కడ మామగారు వాళ్ళు ఏమో తప్పు రూట్ చెప్పారు, మేము అందరికి వచ్చాము. ఎదురా ఉన్నారు మరి.
ఏంటే వ్యాన్ ఇటే కదండి.
ఏ ఆంధ్ర అడగలేదు కదండి, ఆంధ్ర అడిగే ఉండు బాబా. ఏ ఆంధ్ర అడగలేదు కదా అంటారండి బాబా. చూసారమ్మయ్యా, ఏ ఆంధ్ర అడగలేదు కదా అంటుంది ఆవిడ. ఏ ఆంధ్ర అంటే మరి భీమవరం అడిగా, భీమవరం రెండు రూట్లు ఉండండి, మాకేం తెలుసు ఏంటో.
పాపం.
అయ్యా అది మామూలు మన కాదు మాయా. ఒక రోజు డెడికేటెడ్ గా మా గోదావరి వాళ్ళు పల్లెటూరులో పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అయితే డెడికేటెడ్ గా వీడియో అయితే చేద్దాం, మామూలుగా ఉండదు.
ఎటకారం ఎటకారం కొబ్బిహ ఎటకారం బస్యా.
భీమవరం ఎట్టిన అడిగామండి, బిగినెస్ మిస్టేక్స్ ఇవన్నీ. శృంగవృక్షం ఎంత అనుకుని ఇలా చెప్పేసింది, ఇదేమో ఎక్కడికో తుప్పల్లోకి వెళ్ళిపోయింది. మేము మళ్ళీ వెనక్కి వచ్చాము. వెనక్కి వస్తే అక్కడ కనబడితేనే ఏ ఆండ్రాయిడ్ అండి, ఏ ఆండ్రాయిడ్ ఏ ఆండ్రాయిడ్ మీరు అడగలేదు కదా, మరి భీమవరం అడిగే కదా అంటున్నాడు.
ఏమో నాకు మరి యాజిడికి ఇదే పిచ్చి ముందు తాగినట్టు పిచ్చి పిచ్చి కింద తిరిగేస్తున్నాం. బండిలో ఏమో ఛార్జింగ్ అయిపోతుంది, పొట్టలు బ్యాగ్ అయిపోతుంది నాకు. ఎక్కడ మధ్యలో లేకపోయింది ఇంకో దోసుకెళ్ళిపోతున్నా మళ్ళీ. ఇదిగో ఇక్కడి నుంచి అలా సమాంతరంగా లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్కి వెళ్తే మనం అయితే ఎంటర్ వెళ్ళిపోతాం. అయ్యో మొత్తం గిర్ర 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 డ్యాన్సులు వేస్తాం. ఇవాళ ఏమన్నా గుద్దు పడదొబ్బుతాం. మొత్తం మమ్మల్ని ఇక్కడ ఆపేసి కొట్టేస్తారు పుల్లుగాని, చితక్ చితక్ కొట్టేస్తారు మామూలుగా ఉండదు. ఇందాక గుర్తెత్తండి ఎలా చూసాడంటే మొత్తం నరికే హోల్లో చూసాడు. ఇంక ఏడో వెళ్ళిపోతాం అన్నట్టున్నాడు ఏడో అడుగు. మేమైతే ఫైనల్ గా ఎంటర్ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇందాక మీకు చెప్పాను కదా, డెల్టా పేపర్ మిల్, మురికిస్ట్ మిల్. ఇక్కడ ఒకప్పుడు చాలా బాగుండేది. మా చిన్నప్పుడు 30 రూపాయలకు బుక్ ఇచ్చేవారు, ఇప్పుడు 60 రూపాయలు అంట. This is called business. ఏం చేస్తాం, తప్పదు ఇంకా. ఓ ఓ ఓ బాబోయ్ చంపేంద్ర. సర్లే మేమైతే ఎండ్ర అయితే వచ్చేసాం. ఎండ్ర వచ్చే లాహే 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 లాహ. ప్రెసెంట్ మనం అయితే భీమవరం దగ్గరలోకి వచ్చేసాం. సారీ, గోళాలగూడూరు దగ్గరలో కదా వచ్చేసింది మాయా. పాలకోడేరు ఎంటర్ అవుతున్నాం ఇప్పుడే. పాలకోడేరు దాటిన వెంటనే గోళాలగూడూరు వచ్చేది. అక్కడి నుంచి అలా మా కాలేజీ దగ్గరికి వెళ్ళి మా ప్రిన్సిపల్ని ఐఆర్కే అని కొద్దిగా సార్ ఉంటాడు, ఆయన చూసి అలా ఇంటికి వెళ్ళిపోదాం. మేము బయట నుంచి చెయ్యి ఊపామనుకో, లోపల నుంచి ఆయరా గులాబ్ అని చెయ్యి ఊపేస్తాడు. మేము వాలీబాల్ సారం కేకేస్తాం. మొన్న వాలీబాల్లో కనిపించారు ఆయన. ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా, ఎర్ర బస్ ఎక్కి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతామా. ఏ ఊరెళ్తాం రమ్మా, ఏముందని వెళ్తాం రమ్మా, తీరంతా మారేదాకా.
ఎదర కారు
కారు చూసాను, మేకలో చూసాను. ఎవరైతే కారు సడన్ గా రివర్స్ చేసేస్తాను ఏంటో, సిగ్నల్ వేయకుండా ఏం వేయకుండా రివర్స్ చేసేస్తారు ఏంటో తెలియదు. అక్కడ పైగా మేకలు ఒకటి ఉన్నాయి, మేకలు గుద్దేమనుకో ఏముండదు ఇంకా. ఓ సాహో ఓ సాహో అని పరిగెడతాం. ఇదిగో ఇలా ఈ రైట్ లో తిరిగితేనేమో అలా అత్తిలి వెళ్ళిపోతాం. అత్తిలి సుబ్బారాయుడు గురించి చాలా ఫేమస్, షష్టి సూపర్ జరుగుద్ది అక్కడ. మన గోదావరి వాళ్ళు చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్ అవడం గోదావరి ఉంటే వచ్చేసి ఒక వారం రోజులు ఉండండి, ఫుల్గా మంచి మంచి లొకేషన్స్ తిరగవచ్చు, మంచి మంచి ఎక్స్పీరియన్స్ అవుతాయి. చాలా బాగుంటది లొకేషన్ అయితే. ఎలా వెళ్ళిపోదామా? పడవల నుంచి ఇటు వెళ్దామా?
కాలేజ్.
కాలేజ్ కాలేజీ బుల్లోడు, కాలేజీ ఉన్నోడు, కాలేజీ బుల్లోడా. ఏంటో మా వైద్యం కాకపోతే కాలేజ్ ఉన్న కాలేజీలో చదివినప్పుడు కూడా అన్నిసార్లు కాలేజీ వెళ్ళలేదు మేము.
కాలేజ్ లేనప్పుడే కాలేజ్కి వెళ్ళాలి, కాలేజీలో చదివినప్పుడే కాలేజ్కి వెళ్ళకూడదు.
అది సృష్టి ధర్మం రా,
అది సృష్టి ధర్మం.
అంతే. మేమైతే కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఒకసారి మా కాలేజ్ కూడా చూపించేస్తాను బయట నుంచి చూసి చాలా కాలమైంది. మనం అయితే గొల్లలు కూడా వంతెన దగ్గరికి అయితే వచ్చేసాం మాయా, వెళ్ళిపోతున్నాం. ఎండ మన్నింగ్, చెమట పుట్టింగ్, నెక్ వణికింగ్, ఎంజాయ్ లైఫ్ పండగ అన్నట్టే ఉంది మా పరిస్థితి. పైన ఏమో ఎండ చంపేస్తుంది, బండిలో ఏమో ఛార్జింగ్ లేదు. ఇంకా 30 కిలోమీటర్లు వెళ్ళాలి, వెళ్ళిపోద్దేమోలే. ఓ పక్కనేమో ఎండ ఉసూరుమంట సాగు కొట్టేస్తుంది. నీట్గా భీమవరం వెళ్ళిపోయి లోపల చల్లగా ఏదో పడేసి ఇంటికి వెళ్ళిపోదాం. ఊరు వెళ్ళిపోతామా, ఊరు వెళ్ళిపో. మనమైతే మా కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసామయ్యా. కుర్రలు చూసారా, లంచ్ బ్రేక్ అనుకుంటా, ఇప్పుడే బయటికి అయితే వస్తున్నారు అందరూనే. Vishnu college is an emotion మాయా, మామూలుగా ఉండదు. అమ్మాయిలు కూడా చాలా బాగుంటారు. ఫుల్ కలరింగ్ సాయంత్రం 4 టైంకి వస్తే. అలాగే మా బాబాయ్ షాపు, విట్ సౌత్ గేటు, అలాగే ఈ రోడ్డు, ఇదంతా మా విష్ణు కాలేజీలో ఒక ఎమోషన్. అయ్యా బ్రేక్ వేస్తాం, ఒక్క 2 సెకండ్లు లేట్ అయ్యి ఉంటే డైరెక్ట్ ఆటో ముద్దిద్దు. ఎదరేమో హెవీ రైడర్ వెళ్తుంది, అసలు హెవీ రైడర్ జాగ్రత్తగా ఉండాలి కదా. అదిగో జర హట్టుకి
మన Bhimavaram education hub of West Godavari.
అంత బడాయొద్దు. భీమవరం గేటు మా విష్ణు వాళ్ళు పెట్టించారు. అప్పుడప్పుడు అలాంటి చిన్న చిన్న డెవలప్మెంట్లు చేయిస్తూ ఉంటారులేండి, వాటికైతే మెచ్చుకోవచ్చు, పర్లేదు. ఇదిగో మా బీవరేస్ తాత మహానుభావుడు, విష్ణు కాలేజ్ సృష్టికర్త. అలా ఎదరికెళ్ళిపోతే మా భీమవరం డిమార్ట్ వస్తుంది అనమాట. మనకి ఏం పని లేకపోయినా అలా పావుగంట ఒక గంట తిరగాలనుకోండి, అలా డిమార్ట్లో తిరిగేసి దొంగతనంగా అక్కడ పల్లీలు తినేసి ఏసీ గురించి వెళ్ళి ఏం కొనుక్కున్నా అయ్యి బాబోయ్. ఏమన్నా అలా సడన్ బ్రేక్ ఎత్తలాగా, సడన్ బ్రేక్ ఎత్తలాగండి బాబా. ఏం చేయమంటే గుద్దేసుకుందాం ఇద్దరం. ఏం తీసేస్తలేదు.
Slow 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 స్లోకి మనోళ్ళే.
ఎవరు మీ వాళ్ళ రాజగడల తాత అంటమాయా, గుద్దేద్దరు కొంచెం ఉంటే సడన్ గా వేసాడు బ్రేక్. మీ వాళ్ళే అన్నా మాట్లాడు. ఎండలో తిరిగి తిరిగి బొగ్గు అయిపోయింది, ఫుల్ వేడి చేసేస్తుంది, అందుకే చల్లగా సోడా ఒకటి వేస్తున్నాం.
చేర్స్.
చైర్స్ ఎవడన్నా తాగేటప్పుడు కొడతాడు రా, మూతి పగిలిపోయింది సన్నాసే.
ఇప్పుడే నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మళ్ళీ రేపొద్దున 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. నేను మీ Bullabbayi from Bhimavaram signing off.